దేవుని వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథము 26వ అధ్యాయం 3వ వచనం చదువుకుందాం. యెషయా గ్రంథము 26వ అధ్యాయం 3వ వచనం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వాణ్ణి నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. ఇక్కడ మనం చదివిన లేఖనాలు చూస్తే, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వాడిని పూర్ణ శాంతి గలవాడిగా కాపాడుతాడని ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మనం కూడా ఆలోచన చేసుకోవాలి, మన మనసు ఎక్కడ ఉంది ఒకసారి ఆలోచన చేసుకుంటే ఎంతగానో మనం చూస్తే, ఎగ్జాంపుల్గా దానియేలు గారి యొక్క జీవితం చూస్తే తన మనసు దేవుని మీద ఆనుకొని ఉంది. అక్కడ రాజుగారు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ వాటిని అధిగమించగలిగాడు. ఎందుకంటే తన మనసు దేవుని మీద ఆనుకుంది. అక్కడ రాజుగారి విగ్రహానికి నమస్కరించమన్నా నమస్కరించలేదు. ఆ భోజనం కూడా, రాజుగారి భోజనం కూడా ఆయన ఇష్టపడలా. ఎందుకంటే తన మనసు దేవుని మీద ఉంది, తన్ను అపవిత్రపరచుకోకూడదని తన ఆలోచన చేశాడు. తన జీవితం చూస్తే అంత సక్సెస్ఫుల్గా ఎటువంటి ఇబ్బందులు లోటుపాట్లు అనేది లేకుండా ఉన్నాయి. ఇంకొక వ్యక్తి చూస్తే దావీదు మహారాజు. దావీదు గారి జీవితం కూడా చూస్తే ఆయన మనసు కూడా దేవుని మీద ఆనుకొని ఉంది. అయినప్పటికీ మధ్యలో ఒక మనసు అనేది మారిపోయింది. ఎట్లా మారిపోయింది? తన మనసు బత్షెబతో మీదకి వెళ్ళిపోయింది. ఆ మేడగది మీద ఉండి దూరం నుంచి స్నానం చేస్తున్న వ్యక్తిని చూసి ఆ పాపంలో పడిపోయాడు. ఎందుకు? తన మనసు పక్కకు మళ్ళింది కాబట్టి. అయినా కానీ తను ఏం చేశాడు? తను చేసిన పాపాన్ని ఒప్పుకొని మళ్ళీ తన మనసును దేవుని మీద నిలుపుకోగలిగాడు. దేవునికి ఇష్టానుసారుడుగా ఉండగలిగాడు. అది కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ ఇంకా ఇంకొక ఎగ్జాంపుల్ చూస్తే మనం కూడా దాంతో ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ యేసు ప్రభు శిష్యులైన యూదా ఇస్కరియోతు తను కూడా దేవునితో పాటు ఉన్నాడు. ఆయన అద్భుత కార్యాలు చేసి చూపించారు, దేవునితో పాటు ఉన్నారు. మనం కూడా అట్టాగే దేవునిలో ఉన్నాం అనుకుంటాం, దేవునితోనే తిరుగుతున్నాం, దేవుడు మనలో ఉన్నాడు అని మన మనసు దేవుని మీద ఉందని అనుకుంటూ ఉంటాం. మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. తన మనసు యూదా ఇస్కరియోతు మనసు దేవునితోనే ఉన్నట్టుండి ధనం మీదకి వెళ్ళిపోయింది. దానివల్ల ఏమైంది? చివరికి చనిపోబడ్డాడు, ఊరేసుకొని చనిపోబడ్డాడు.
ఇక్కడ మన మనసు కూడా దేవుని మీద కాకుండా ఇంకా ఏట్ల మీద ఉందో మనం ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే మన మనసును బట్టే మనకి పూర్ణ శాంతి అనేది వచ్చింది. మన మనసు దేవుని మీద పెడితే మనకు శాంతి అనేది వచ్చింది. మన మనసు అనేది ధనం మీద పెడితే మారిపోయిద్ది, లేకపోతే లోకం మీద పెడితే మారిపోయిద్ది. ఎందుకంటే మనకు శాంతి ఎందుకు రాదంటే తాపత్రయం, అది కావాలి ఇది కావాలని మనకి నెమ్మది అనేది పోయిద్ది. ఎప్పుడైతే మన మనసు దేవుని మీద పెడతామో అప్పుడు మనకి పూర్ణ శాంతి అనేది వచ్చిందని ఇక్కడ దేవుడు మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. ఎవని మనసు నీ మీద అనుకున్నాను వాడిని నువ్వు పూర్ణ శాంతి గలవాడుగా చేయుదువు. అది జ్ఞాపకం చేసుకుందాం. అట్లా దేవుణ్ణి మనం తెలుసుకుందాం. దేవుడి వాక్యం దీవించును కాక. ఆమేన్.